నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. అయ్యప్ప భక్తులతో శబరిమల కిటకిటలాడుతోంది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అన్న శరణు ఘోషతో మార్మోగుతోంది. మండల దీక్ష చేపట్టిన అయ్యప్ప దీక్షా స్వాములు వేలాదిగా స్వామివారిని దర్శించుకొని ఇరుముడి సమర్పిస్తున్నారు. దీక్ష విరమించిన తర్వాత సమీపంలో ఇతర ఆలయాలను సందర్శిస్తున్నారు. తెలుగు ప్రాంతాలకు చెందిన వారు గురువాయూర్లోని శ్రీ కృష్ణస్వామిని దర్శించి తరిస్తున్నారు. మండల మకర విళక్కు సీజన్ ఆరంభం నుంచి భక్తుల రద్దీ పెరిగింది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది రెట్టింపు సంఖ్యలో భక్తులు శబరిమలకు క్యూ కట్టారు. నవంబర్ పదహారున ఆలయాన్ని తెరవగా తొమ్మిది రోజుల్లోనే ఆరు లక్షల పన్నెండు వేల రెండు వందల తొంభై మంది భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకొని తరలించారు. గత ఏడాది ఇదే వ్యవధిలో కేవలం మూడు లక్షల మూడు వేల ఐదు వందల ఒక్క మంది మాత్రమే దర్శించుకున్నట్లు దేవస్థానం పాలక మండలి వెల్లడించింది. పోలీసుల ముందస్తు చర్యల కారణంగా ప్రస్తుతం నిమిషానికి ఎనభై మంది భక్తులు ఆలయంలోని పవిత్రమైన పడిమెట్లను ఎక్కగలుగుతున్నారు. గత ఏడాది స్వామివారికి కానుకల రూపంలో పదమూడు పాయింట్ ముప్పై మూడు కోట్ల రూపాయల ఆదాయం రాగా ఈసారి ఇప్పటి వరకు నలభై ఒకటి పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయల విరాళాల రూపంలో వచ్చాయి. వడి పెరియార్ సత్రం, ఎరుమేలి, పంబాలలో మూడు ఆన్లైన్ బుకింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, భక్తుల కోసం మెరుగైన వసతులు కల్పిస్తున్నామన్నారు. రద్దీ కారణంగా పంబాలోని మనప్పరం ఆన్లైన్ కేంద్రం వద్ద విస్తృత ఏర్పాట్లు చేశారు. పవిత్ర పంబా నదిలో దుస్తులు వదిలిపెట్టాలనేది ఆచారంలో భాగం కాదని, నదిని కలుషితం చేయవద్దని భక్తులకు ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా ప్లీజ్ దయచేసి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చాలా చాలా మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా కొంత ఆర్థిక చేయూతుంటే ఇంకా మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందించగలుగుతాం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం ద్వారా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడంలో సహాయాన్ని అందించండి. నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. మీకు నచ్చితే, ఇది సమాజానికి ఉపయోగపడే వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. జై భారత్.